ఇంద్రియాలకి సుఖకరమైనవన్నీ కూడా శ్రేయస్కరమైనవి కావు. నిజానికి మనం చూసుకుంటే ఇంద్రియాలలో ఎవరైతే దేనికి సంబంధించినటువంటి విషయాల్లో చాలా ఎక్కువ సుఖాన్ని, ఆనందాన్ని అనుభవిస్తున్నారో వాళ్ళు దానికే బలైపోతున్నారు. అంటే ఎవరైనా ఒక తాగుడు అలవాటు ఉన్నటువంటి వాళ్ళు తాగి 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 దాని ద్వారానే మరణించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా బాగా ఆహారానికి సంబంధించినటువంటి విషయంలో చాలా ప్రీతిపాత్రంగా ఉండేటువంటి వాళ్ళు, రకరకాలైనటువంటి రుచులు తినటం, ఫుడ్ విషయంలో కంట్రోల్ లేకుండా ఉండేటువంటి వాళ్ళు దానివల్లే మరణించడం జరుగుతుంది. అదేవిధంగా ఇంద్రియాలకి సంబంధించినటువంటి లోలత్వంలో దేని ద్వారా, ఈవెన్ కామం ద్వారా అయితే దాని ద్వారా కూడా రకరకాలైనటువంటి సమస్యలు, మరణాన్ని కొని తెచ్చుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి ఈ సాధకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు సాధన చేసినప్పుడు కేచరీ ముద్ర ద్వారా కావచ్చు, ప్రాణాయామం ద్వారా కావచ్చు, మరి ఇతర సాధనల ద్వారా అయినా కావచ్చు, ఇంద్రియాలకు సంబంధించినటువంటి నిగ్రహం కలిగి దైవానికి సంబంధించినటువంటి విషయాల్లో, ఆత్మకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో గొప్ప ఆనందాన్ని అనుభవించడం జరుగుతుంది. ఆ ఆనందాన్ని ఎప్పుడైతే అనుభవించడం మొదలు పెడతారో ఆటోమేటిక్గా ఇంద్రియాలకి సంబంధించినటువంటి బాగా ఇష్టమైనటువంటి విషయాలన్నీ కూడా క్షీణించడం అనేది స్టార్ట్ అవుతుంది. అంటే వాటి మీద నిగ్రహ శక్తి అనేది పెరుగుతుంది, అరుచి అనేది కలుగుతుంది. నిజానికి చాలామంది వెజిటేరియన్ ఫుడ్ తినడానికి అంతగా ఇష్టపడరు, అవి రుచిగా లేవు అంటారు. దానికి రీజన్ ఏంటంటే వాళ్ళు దైవత్వానికి సంబంధించిన విషయాల్లో బాగా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నప్పుడు, బ్రహ్మచర్యంలో ఉన్నప్పుడు వాళ్ళు ఈ శాకాహారం తిన్నప్పుడు ఆ రుచి అనేది వాళ్ళకి చాలా గొప్పగా అనిపిస్తుంది. ఎప్పుడైతే ఇంద్రియ నిగ్రహాన్ని కోల్పోయినటువంటి స్థితిలో ఎక్కువ రుచులు, ఎక్కువ ఆహారం తీసుకోవాలి, వాటి మీద ఎక్కువగా వ్యామోహం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి సాధన వల్ల మనం ఇంద్రియాలను నిగ్రహించటం ద్వారా మనం దైవం వైపు వెళ్ళటమే కాకుండా ఇక్కడ మనం ఒక నియమబద్ధమైనటువంటి జీవితాన్ని అనుసరించడం ద్వారా మన ఆయుష్ని పెంచుకోవటం కూడా జరుగుతుంది.